హాయ్, మీకు కోరికలు ఉన్నాయా? ప్రతి ఒక్కరికి కోరికలు ఉండటం అనేది సహజం. కోరికలు లేని మనిషే ఉండరు. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ వాటిని గుర్తించి ఒక పేపర్లో రాసుకోండి. మంచి కోరికలు అయితే వాటిని తీర్చుకోవటానికి ప్రయత్నించండి, తీర్చేసుకోండి. చెడ్డ కోరికలైతే వాటిని అధిగమించటానికి ప్రయత్నించండి. కొన్ని కోరికలు ఉంటాయి, మంచి చెడు మిక్స్ అయిన కోరికలు. అలాంటి కోరికల పైన కూడా కొద్దిగా వర్కౌట్ చేసి మంచివి తీర్చుకోండి. చెడ్డ వాటిపైన మీ మీరు అధిగమించటం అనేది చేయండి. ఎందుకో తెలుసా? ఈ తీరని కోరికలు ఏవైతే ఉంటాయో ఈ తీరని కోరికలు అలానే మన గుండెలో పెట్టుకున్నాం అనుకోండి, అలానే మనం ఆశ్రయం ఇచ్చామనుకోండి ఆ తీరని కోరికలకి, అవి మనకు ఎంతో నష్టాన్ని కలుగజేస్తాయి. ఎంత నష్టం కలుగజేస్తాయంటే మీరు చనిపోయినా కూడా మీ శరీరం నశిస్తుందేమో కానీ ఆ తీరని కోరికలు మాత్రం మీ సోల్లో అలానే ఉంటూ మీ వెంట వస్తూనే ఉంటాయి జన్మ జన్మలకి. అందుగురించి మనము కోరికల పైన వర్క్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. మనం తీసుకుంటాము, రకరకాల మనుషుల్ని చూస్తూ ఉంటాం. చిన్న పిల్లల్ని తీసుకున్నా కూడా కొందరు పిల్లల్ని చూస్తే ఎంతో ఆనందంగా ఆడుకుంటూ ఉంటారు ఎప్పుడు. మరి కొంతమంది పిల్లల్ని చూస్తే కోపంగా ఉంటారు ఎప్పుడు. ఇంకొద్ది మంది పిల్లల్ని చూస్తే మూడీగా ఉంటారు ఎప్పుడు. ఇలా రకరకాల పిల్లలు ఎందుకుంటారు? అంత చిన్న వయసులో వారికి అన్ని డిఫరెన్స్ ఎలా వచ్చింది అంటే భగవంతుడేమీ చేయలేదు వారిని అలాగా. మరి ఎలా అంత చిన్న పిల్లల్లో అంత డిఫరెన్స్ ఎలా వచ్చింది వారి ప్రవర్తనలో అంటే అది వారి పాస్ట్ లైఫ్లో అంటే వారి గత జన్మలో వారి యొక్క కోరికల పైన వారు వర్క్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కూడా అలానే వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా తాగుబోతు వ్యక్తిని తీసుకుందాం. ఆ తాగుబోతు వ్యక్తికి మందు అంటే చాలా ఇష్టం, అది లేకుండా ఉండలేరు అనమాట. కానీ ఆ మందు తాగడం వల్ల హాని అని తెలిసి దాన్ని అధిగమించుకొని ఆ అంటే ఆ మందుని తాగడం అనే అడిక్షన్ నుంచి బయటపడ్డారు అనుకోండి, నెక్స్ట్ జన్మలో ఆ వ్యక్తి తాగుబోతుగా పుట్టరు. లేదు ఆ వ్యక్తి అలానే కంటిన్యూ చేశారనుకోండి, అధిగమించుకోకుండా ఆ చెడ్డ కోరికని తాగుతూ తాగుతూ అలానే చనిపోయాడు అనుకోండి, వచ్చే జన్మలో మళ్ళీ ఆ వ్యక్తి తాగుబోతుగానే పుడతారు. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి? భగవంతుడేమి మనల్ని ఇలా చేయలేదు రకరకాల వ్యక్తులుగా. మన యొక్క పాస్ట్ లైఫ్లో మనకు తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికల పైన మనం వర్క్ చేయలేదు కాబట్టి మళ్ళీ మనం అలాగే పుట్టాము. ఎందుకంటే ఈ కోరికలకి చాలా ఇది పవర్ఫుల్ అన్నమాట. నిర్దిష్ట శక్తులు అనేవి ఉంటాయి ఈ కోరికలకి. ఆ కోరికలకు అంత పవర్ఫుల్, మనం చనిపోయినా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి, మన ఆత్మతో పాటు వస్తూనే ఉంటాయి. సో అందు గురించి ఈ జన్మలో మనం మన కోరికలు మంచివైతే, అంటే రకరకాల కోరికలు ఉంటాయి, అన్నీ తీర్చుకోవాలా అంటే నో. మంచి కోరికలు అయితే వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నించండి, ఎంతో ట్రై చేయండి. ఫలితం మన చేతిలో ఉండదు, భగవంతుని పైన వదిలేయండి. మనకు తెలుసు కదా, భగవద్గీతలో కూడా చెప్తారు. అదే చెడ్డ కోరికలు అయితే వాటిని పోగొట్టుకోవటానికి, వాటిపైన జయాన్ని పొందడానికి, అధిగమించడానికి ప్రయత్నించండి. మంచి చెడులు కలిపి ఉన్న కొన్ని కోరికలు ఉంటాయి, వాటిని కొద్దిగా ప్లాన్ చేసుకొని మంచివి మాత్రమే ఫుల్ఫిల్ చేసుకోండి, చెడ్డవి అధిగమించుకుంటూ వెళ్ళండి. ఇలా చేయకపోతే జన్మ జన్మలకి మీరు మళ్ళీ పుడుతూనే ఉండాలి అదే లో క్వాలిటీస్తో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు భయం ఎక్కువ ఉందనుకోండి, నెక్స్ట్ జన్మలో కూడా మీరు భయంతోనే పుడతారు. మీకు కోపం ఎక్కువ ఉంటే నెక్స్ట్ జన్మలో కూడా కోపంతోనే పుడతారు. అదే మీ కోపం, భయం పైన వర్క్ చేసి ఈ జన్మలో వారింటిని, అంటే ఎటువంటి లో క్వాలిటీస్, బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయో వాటిని పోగొట్టుకున్నారనుకోండి, అప్పుడు తప్పక నెక్స్ట్ జన్మలో మీరు మంచిగా పుడతారు అన్నమాట. అంటే మనము ఈ జన్మలో మనలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ని, లో క్వాలిటీస్ని, నెగటివ్ థింగ్స్ని పోగొట్టుకోకపోతే, తీరని కోరికలు అలానే మిగిలిపోతే అప్పుడు మనం నెక్స్ట్ జన్మలో కూడా అలాంటి ప్రవర్తనతోనే పుడుతూ ఉంటామన్నది అర్థమైపోయింది. కానీ ఎలా మంచివైతే ప్రయత్నిస్తాం తీర్చుకోవడానికి, అయినా తీరకపోతే ఏం చేయాలి? చెడ్డవి కొన్ని ఉంటాయి, అవి అధిగమించటం ఎలా అంటే దీనికి రెండే రెండు మార్గాలు. మొట్టమొదటిది వచ్చి మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ ఎంక్వైరీ అనేది చేసుకోవాలి. అంటే మీకు జ్ఞానం అనేది, ప్రతి ఒక్కరికి జ్ఞానం అనేది దేవుడు తప్పక ఇచ్చారు కదా, ఆ జ్ఞానాన్ని ఉపయోగించి ఆ జ్ఞానం అనే కత్తితో మన జీవితం అంటే మన లైఫ్ పైన విశ్లేషణ చేసుకొని మనం ఎవరు, మనలో ఉన్న నెగిటివ్ క్వాలిటీస్ ఏంటి, నేను వాటిని ఎలా పోగొట్టుకోవాలి, ఏం చేస్తే పోగొట్టుకోగలను అన్నది ఆలోచిస్తూ పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. అది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఉంటుంది, కారణం వెతుక్కోవాలి. ఎందుకు నేను ఇలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు కోపం అనుకోండి, ఎందుకు నాకు కోపం వస్తుంది అన్న కారణం వెతుక్కొని దాన్ని డిస్క్రిమినేట్ చేయాలి, అంటే విభజించుకోవాలి. ఆ కారణం ఎతికినప్పుడు దీని వలన నాకు కోపం వస్తుంది, దీని వలన కోపం వస్తుంది అని తెలిసినప్పుడు ఆ మూలాన్ని కనుక్కొని మనము ఆ కోపాన్ని తీసేయటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇలాగా మనం కనుక చేయకపోతే ఈ జన్మలో, వచ్చే జన్మలో కూడా మనం మళ్ళీ సేమ్ అలానే పుడుతూ ఉంటాం. మనకి జన్మలు వస్తూనే ఉంటాయి. మనకి మోక్షం, ముక్తి లభించాలి అంటే మనలో ఉన్న నెగిటివ్ క్వాలిటీస్ని, మనలో ఉన్న తీరని కోరికల పైన వర్క్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా వర్క్ చేయటానికి self enquiry is the main thing. Self analysis అంటారు కదా, ఇది చేసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు విశ్లేషించుకుంటారో అప్పుడు మీకు కారణం తెలుస్తుంది కాబట్టి అది ఈజీ అయిపోతుంది. ఇలా ట్రై చేయకపోతే నెక్స్ట్ జన్మలో కూడా అలానే పుడతారు అన్నది గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు మనం ఎంతో ఈజీగా వీటిని పోగొట్టుకోవటానికి ప్రయత్నించవచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ తీరని కోరికల పైన వర్క్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఈ లైఫ్లో అంటే మనకి ఈ జీవితం లభించింది ఎందుకు అంటే తిని, తిరిగి, తాగి పడుకోవడానికి కాదు, డబ్బులు సంపాదించి ఆ డబ్బులు వచ్చిన డబ్బులతో లైఫ్ని ఎంజాయ్ చేయటానికి కాదు. మనకి జీవితం వచ్చింది ఎందుకు అంటే మెయిన్ ఉద్దేశం మనలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్, లో క్వాలిటీస్ని పోగొట్టుకొని మనము దేవుడి అంశ, అంటే మనం దేవుని బిడ్డనే కదా, సో అన్నది గుర్తుంచుకొని మనం ముందుకు వెళ్ళడానికి కోసమే ఈ జన్మ అనేది లభించింది. సో ఏ కోరికలు అయితే ఉన్నాయో మంచివి తీర్చుకోవడానికి ప్రయత్నించండి, కానీ చెడ్డవి మాత్రం వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరిలో చెడ్డ కోరికలు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అధిగమిస్తూ ముందుకు వెళ్తే నెక్స్ట్ జన్మ అంటూ ఉండదు. ప్లస్ మనకి ముక్తి, మోక్షం కూడా లభిస్తుంది. మన దేవుని దగ్గరికి మనం రీచ్ అయిపోతాం. దేవుడు అంటే ఒక ఎనర్జీ అని చెప్పచ్చు, which is the our ultimate goal. Try this.